Say hi. Ready for rafting? Yes. Come on, hip hip. Hip hip. Yes. Bro, name? Arun, you.
Shravan.
Abhi. Prakash.
Nagaraj.
Bhanu.
Say hi. Come on, hip hip. Hip hip. Come on, Jai Balayya. Jai Balayya. Coca-Cola, Pepsi.
Hi viewers, welcome back to another vlog. So night అయితే హుబ్లీలో స్టే చేసినాం. సో హుబ్లీ నుండి ఇప్పుడైతే మనము దండేలికి అయితే వెళ్తున్నాం రివర్ రాఫ్టింగ్ చేయడానికి. ఇంకొక 36 కిలోమీటర్స్ అయితే ఉంది. మొత్తం ఫారెస్ట్ నుండి అయితే తీసుకెళ్తుంది రూట్ అయితే. మన వాళ్ళు ఇప్పుడైతే రివర్ రాఫ్టింగ్ చేయబోతుర్రు. ఒక్కొక్కల ముఖాలు ఎలా వాడిపోతాయో ఎలా పాడిపోతాయో చూసుకుందాం పోయిన తర్వాత. ఇక అభి అయితే ఫుల్ ఎక్సైటెడ్తో మురిసిపోతుండే ఇప్పుడే, ఈడికేలే మొత్తం ఇట్లా గ్లో వచ్చేస్తుంది ఫేస్లో. బన్నీ బ్రో, రివర్ రాఫ్టింగ్ గురించి చెప్పాలి.
ఇంకా చేయలే బ్రో, చేసినా చెప్తా.
అట్లా కాదు బ్రో, ఏమనుకుంటారు రివర్ రాఫ్టింగ్ గురించి, ఎట్లుంటుంది ఎక్స్పీరియన్స్ అనుకుంటారు అంటున్నా.
మాకైతే అమ్మ జర్రుంటే చచ్చిపోతుండరా అనే ఫీలింగ్ వస్తుంది.
అంతేనా?
ఇదే డైలాగ్ వేస్తామేమో అనిపిస్తుంది.
అల్లుడు bro?
చూసుకుందాం.
Excited.
Excited. Prakash bro?
Feeling excited.
Feeling excited. Dandeli దగ్గర ఉన్నాం, 5.6 kilometers away from Dandeli. So ఇప్పుడే రిసార్ట్ అయితే మన వాళ్ళు అయితే బుక్ చేసిరనమాట. సో డైరెక్ట్ దగ్గరికి వెళ్ళి పేమెంట్ చేసేసి మిగతా డీటెయిల్స్ అయితే మీకైతే ఆ వీడియోలో చెప్తా. Now we are reached resort. So ఇప్పుడే బుక్ అయితే చేసుకున్నాం. సో పర్ పర్సన్ అయితే 1800 రూపీస్ అయితే పడ్డది అనమాట. 10,800 అనమాట ఈ ఏమంటారు ఈ రిసార్ట్కి అయితే. సో కొంచెం ఎక్కువనే, అసలు డిస్కౌంట్లు ఏం లేవు, ఇంకా ఎక్కువ కూడా ఉన్నాయి. మోస్ట్లీ ఒకటే రోజుకి మరీ ఎక్కువ పెట్టడం సేమ్ అనమాట. మనం ఎక్కువ పెట్టి తీసుకున్నా రూమ్ తీసుకున్నా సేమ్ ఇంతే ఉంటుంది. 2000 ఉంది, 2500 ఉంది. సో ఎక్కువ ఎందుకని చెప్పి అయితే 1800 పర్ అయితే తీసుకున్నాం అనమాట. సో పక్కనే మనకు ఏమంటారు స్విమ్మింగ్ పూల్ అయితే ఉంది. మన వాళ్ళు అయితే స్విమ్మింగ్ పూల్ స్విమ్మింగ్ పూల్ అంటారు, ఒక్కనికి ఈత రాదు కానీ ఒక్కొక్కడు స్విమ్మింగ్ పూల్ స్విమ్మింగ్ పూల్ అంటారు. చూద్దాం ఇంకా స్విమ్మింగ్ పూల్ కంటా పోయి. మన వాళ్ళు అయితే వస్తున్నారు. అండ్ స్విమ్మింగ్ పూల్లో కొంచెంసేపు ఉండి అండ్ లంచ్ చేసేసి మనమైతే వాటర్ స్పోర్ట్స్ చేయడానికి అయితే వెళ్ళిపోదాం.
లంచ్కి అయితే వచ్చిందనమాట. కాంప్లిమెంటరీ లంచ్ అనమాట. క్యాలీఫ్లవర్ రోటీ అండ్ సేమియా అండ్ పప్పు అండ్ ఇది వచ్చేసి rice, masala rice and chips and పప్పు అనమాట. సో మనోళ్ళకి, నేను వెజ్ కాబట్టి ఇది, అండ్ మనోళ్ళకి చికెన్ కూడా ఉందన్నమాట, ఇంక్లూడింగ్ that package only. మనోళ్ళకి చికెన్ కూడా ఉందన్నమాట. కూడా మంచిగా లంచ్ చేసేస్తారు. Bro, how is the feeling?
Chicken is not good, bro.
Okay.
I didn't even tasted it.
Okay.
కొంచెం ఉప్పు తక్కువ ఉంది కానీ బాగుంది.
బాను బాగుందా?
కారం కొంచెం తక్కువ ఉందంట, చూద్దాం.
అదే ఉప్పు కారం.
సో లంచ్ అయితే కంప్లీట్ చేసేసి and water sports and river rafting and అవన్నీ ఉంటాయి కదా, అవి చేయడానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఒక 40 మినిట్స్ టైం పడుతుంది ఇక్కడ నుండి. ఒక్కసారి వన్స్ మనం అక్కడికి రీచ్ అయిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేద్దాం.
రాలేదని వదిలి వదులు.
వ్యూ మాత్రం నెక్స్ట్ లెవెల్ అసలు.
కెమెరా మొత్తం బ్లర్ బ్లర్.
అడవి, ఆ గ్రీను, ఆ మ్యూజిక్.
ఎందుకు పుడతారో తెలియదు.
వాటర్ స్పోర్ట్స్ చేసే దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. రీచ్ అయిపోయినాం. సో చాలా మంది అయితే ఉన్నారు క్రౌడ్ ఇక్కడ. సో వాటర్ స్పోర్ట్స్ చేస్తే అక్కడి. సో ఫోన్ అయితే తీసుకెళ్ళట్లేదు, ఎందుకంటే వాళ్ళ దగ్గర కెమెరా మిగతా అంతా వాళ్ళే ఇస్తారు కాబట్టి ఫుటేజ్, మన ఫోన్ అంతా వాటర్లో పడిపోతుంది కాబట్టి ఫోను దీన్ని ఏం అలో చేయరు కాబట్టి ఫోన్ అయితే కార్లోనే పెట్టి అక్కడికి వెళ్ళిపోతున్నా. ఫుటేజ్ వాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి అది తీసుకొని నేనైతే బ్యాక్గ్రౌండ్లో ప్లే చేయడానికి ట్రై చేస్తాను. ఫోన్ అయితే తీసుకొచ్చాను అనమాట. టైమింగ్ అయితే పట్టింది దగ్గర దగ్గర 40 మినిట్స్ తర్వాత మన టోకెన్ అయితే వచ్చిందనమాట. సో ఇక్కడైతే జిప్ లైన్ ఉంది. అండ్ తర్వాత ఇక్కడనేమో రివర్ రాఫ్టింగ్, కయాకింగ్ అండ్ బోటింగ్ ఏమో ఇక్కడ చేపిస్తున్నారు. అండ్ ఆడనేమో బోమింగ్ అని అనుకుంటా ఉంటుంది అనమాట, బెలూన్లో ఇట్లా తిరగడం, అది అక్కడ చేపిస్తారు. సో అక్కడికైతే పోయి అది చేద్దాం. ఇక జిప్ లైన్ చేస్తారు చూడండి. సో రివర్ రాఫ్టింగ్ అయితే కొంచెం టైం పడుతుందట, ఎందుకంటే బోట్స్ ఒకరి తర్వాత ఒకరికి ఇస్తారు కాబట్టి కొంచెం టైం పడుతుంది అని చెప్తారు. చాలా మంది అయితే క్రౌడ్ అవుతారు. ఇట్లాంటి పాయింట్స్ చాలా పాయింట్స్ ఉంటాయి అన్నమాట ఇక్కడ. ఇక్కడ మనది ఒక పాయింట్, అందులో ఇది ఒకటి జార్బింగ్ అంట. ఇదైతే చేస్తున్నాం ఫస్ట్. ఇది అయిపోయిన తర్వాత మిగతా చేద్దాం. ఫస్ట్ అయితే నేను, ప్రకాష్, అభి ముగ్గురు. ఇది జార్బింగ్ మనం చేయాలి ఇప్పుడు ఇది. కానీ క్యూ అయితే ఇంత ఉందన్నమాట. ఏమో ప్రాక్టీస్ అనమాట, రివర్ రాఫ్టింగ్ పోయేటోళ్ళకి ప్రాక్టీస్ చేపిస్తున్నారు ఇక్కడ. అదేమో బోటింగ్ వాళ్ళది, బోటింగ్ ఏమో లేదు ఇది. ఇదేమో బనానా రైడ్ అండ్ కయాకింగ్ అనేది అంటారు సంథింగ్. అండ్ ఇదేమో రివర్ రాఫ్టింగ్కి ఇందులో ఎక్కించుకొని జరసేపు ప్రాక్టీస్ చేసి అండ్ అటైతే తీసుకెళ్తారు. తీసుకెళ్ళిన తర్వాత అది 1.5 కిలోమీటర్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ వెహికల్ అయితే డ్రాప్ చేస్తారు. జిప్ లైన్.
मजा की मजा लेते मजा लेना है, बहुत मजा लेना है।
తిరిగాడు తిరుగుతున్నాడు రావరా.
इसके अंदर आग बहुत ज्यादा है आज। लड़कियों को देख के देख के आग बढ़ गया इसका।
The other 11 give something from nothing. I sit here looking for an answer. Maybe the biggest question was in the last chapter. You gave me the soul I have today. Without you, I never could have moved away. But now I see what you teach. I do believe I always should have stayed. Yeah. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again. One day I'll be
చేస్తున్నాం. మనోళ్ళు ఇంక అక్కడనే వర్రు, మధ్యలోకి వచ్చేసినాం. అభి నేనైతే కయాకింగ్ చేస్తున్నాం. పోయికుంటా ఇక్కడ ముంగడు ఎవరు కనిపిస్తే వాళ్ళకి గుద్ది పడేస్తున్నాం. ఇంకొకరిని గుద్దేస్తాం ఇప్పుడు పోయి. ఇంకా మనోళ్ళు ఇంకా అడిగి స్టార్ట్ కాలే. కాయాకింగ్ అది రివర్ రాఫ్టింగ్ అయితే వాళ్ళకు ఏమంటే ముందే చెప్తున్నారు అనమాట, గైడెన్స్ ఇస్తారు ఎట్లా పోవాలి ఏందనేది. అండ్ then మనోళ్ళు అయితే ఆడున్నారు. మనోళ్ళు వచ్చేసి ఇంకిద్దరు ప్రకాష్ అండ్ నాగరాజ్ అక్కడ ఉన్నారు. అండ్ ఫ్లో, వాటర్ ఫ్లో అనేది ఇటు సైడ్ వెళ్తూ ఉంటుంది. ఈ డ్రైవింగ్ చేసుకుంటే బతికేయచ్చులే. రేస్ పెట్టుకున్నాం వీళ్ళు మేము. ఈయన ఎండ్లోకి గెలవాడు మాటలలో తప్ప.
ఎందుకు మాస్టారు మాటి మాటికి అడుగుతారు?
ఏ రే నువ్వు నా మీద నీళ్ళు చల్లుతావేం రే నంగిపావు. We are the winners. చేసుకుంటే ఎంజాయ్ చేస్తున్నా. డ్రైవింగ్ సీట్ వచ్చేసి అభినందన్ రెడ్డికి ఇచ్చేసిన. అభిరెడ్డి ఇప్పుడు ఇది లోపల పడిపోతే పరిస్థితి ఏంది?
ఏముంది నాకు
లైఫ్ జాకెట్ ఉంది, బతికేస్తా అంటావు.
నాకు ఒక బుద్ధి ఉంటుంది చాలు.
బొగ్గుంటే చాలు. మనం లేపేస్తే ఇదేం మునగంలే కానీ అభి నేనున్నా, నేను కాపాడేస్తా. టైం అయితే వచ్చేసింది. సో ఈ బోట్ అయిపోయిన తర్వాత, ఈ బోట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనదే అనమాట. ఇంకా రాఫ్టింగ్కి ఇంకొక 10 మినిట్స్ పడుతుంది. సో ఫోన్ అయితే లోపల పెట్టేస్తా, వాళ్ళు డాటా ఇచ్చిన డాటాతోనైతే మీకైతే బ్యాక్గ్రౌండ్లో పే చేస్తాం.
2000 years later.
Say hi. Ready for rafting? Yes! Come on, hip hip. Hip hip. Yes! Arun, you.
Shravan,
Abhi, Prakash, Come on, stop, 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 stop. चलो forward, faster, forward, forward, forward. Faster, faster. हाँ सर, यहाँ पे देखो सब लोग। Stop, stop. Hello, जरा साइड बैठो, साइड। यहाँ पे देखो बैक साइड, हाय। ये पकड़ो सब लोग। Get down, get down. Sir सब लोग वहाँ पे देखो, हेलो फोटो से वहाँ पे देखो, आगे देखो फोटो शूट। चीज चीज करो, चीज।
Other 11 give something from nothing. I sit here looking for an answer. Maybe the biggest question was in the last chapter. You gave me the soul I have today. Without you, I never could have moved away. But now I see what you teach. I do believe I always should have stayed. Yeah. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as
हाँ bro, hello, get up, get up, get up, get up, get up. हाँ bro, look back side, look back side, madam high five.
Is this really happening?
Come on, hippie.
I can't be too
Forward, faster, forward, forward, forward. Continue, continue, continue. Faster, faster, faster. चलो चलो चलो, फास्ट चलो, फास्ट चलो, फास्ट चलो। चलाओ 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 चलाओ। Okay, get down, get down, get down, get down. हाँ चलो, get up, get up, get up. Bro, hello, hello. Look back side. Bro, bye. Hippie. Hippie. Come on, Jai Balayya. Jai Balayya.
क्या आता कुछ नहीं होता.
नहीं, जल्दी जाओ।
జల్దీ జానా.
పో. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు బ్రో.
Bro next jump. Bro next.
ఇట్లా కాదు.
भाई पास में आना है, पास में आना है, पास में आ जाओ। हेलो हेलो, साइड का। ए भाई आगे आ जाओ यार।
బ్రో ఫ్లో ఎక్కువ ఉంది గమనించండి.
చల్తా. జై బాలయ్య, జై జై బాలయ్య.
A few moments later.
ఆల్ రైడ్స్ కంప్లీట్ చేసుకుని అయితే కార్లకైతే వచ్చేసిన. అబ్బా బాట వాసిపోయింది అన్నట్టు అనుకోవాలి, నీళ్ళ చల్ల నీళ్ళ. ఇక మన వాళ్ళు వచ్చినాక ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ ఎట్లుందో వాళ్ళని అడుగు తెలుసుకున్నాం. వాళ్ళైతే ఫొటోస్ కాపీ చేసుకొచ్చుకోవడానికి వెళ్ళారు అనమాట. వన్స్ ఒకసారి వచ్చిన తర్వాత ఒక్కొక్కరిది ఎక్స్పీరియన్స్ అండ్ ఎట్లుందనేది వాళ్ళని అడిగి చెప్తా.
Later.
Chapati, paneer butter masala for dinner. Complete చేసేసాం అండ్ రిసార్ట్కి అయితే వచ్చేసాం అనమాట. ఎక్స్పీరియన్స్ అయితే మంచిగానే ఉండే మేము పెట్టిన ప్రైస్కి అండ్ అవంతా. రివర్ రాఫ్టింగ్ అయితే మంచిగా అనిపించింది, అది మీరు వీడియోలో చూసే ఉంటారు ఆల్రెడీ. అండ్ ఇన్ కేస్ మీరు కూడా ఇన్ కేస్ దండేలికి రావాలనుకుంటే ఎర్లీ మార్నింగ్ రావడానికి ట్రై చేయండి. వాటర్ స్పోర్ట్స్ని కొంచెం మంచిగా ఎంజాయ్ చేస్తారు. కొంచెం ఏంటంటే మధ్యాహ్నం అట్లా పోతే ఏంటంటే వాళ్ళు తొందర తొందర కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తారు అనమాట. కొంచెం ఎర్లీ మార్నింగ్ వెళ్ళిర్రు అనుకో కొంచెం తొందరగా కంప్లీట్ చేయొచ్చు. బ్రో ఎవరైనా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా అబౌట్ వాటర్ ఫాల్స్? మామా అంతేనా? బాయ్ చెప్పేద్దామయ్యా. ఓ ఇప్పటికైతే ఇంతే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. Bye, until then next time.